తమిళ ఇండస్ట్రీలోని అగ్ర హీరోలు Rajinikanth, Kamal Haasan, విజయ్, అజిత్ కుమార్ సహా పలువురికి సంబంధించిన ఏఐ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్నాయి. ఇందులో గొప్పేముంది అనుకుంటున్నారా? అయితే ఓ అభిమాని చేసిన ఈ వీడియోలో ఈ హీరోల ప్రజెంట్ అలానే పాత లుక్ని కలిపి పక్కపక్కనే చూపించాడు. అది కూడా ఏఐ వీడియోగా. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో రజనీకాంత్ యంగ్గా ఉన్నప్పటికీ లుక్ని ప్రస్తుతం ఉన్న లుక్తో కలిపి వీడియోలుగా చూపించారు. అలానే కమల్ హాసన్, అజిత్, విజయ్, సూర్య, విజయ్ సేతుపతి, శివకార్తికేయన్, సింబు వీడియోలు కూడా ఉన్నాయి. ఇది చూసి ఫ్యాన్స్ భలే ఉంది అంటూ కమెంట్లు పెడుతున్నారు. ముఖ్యంగా రజనీ, విజయ్ ఫోటోలు సరిగ్గా సరిపోతాయి అంటున్నారు. ఏఐని ఇలా సరదాగా వాడటంతో నెటిజన్లు ఫన్నీ కామెంట్లు పెడుతున్నారు. అలానే ఈ మధ్య కాలంలో ఏఐతో చాలా దారుణాలు కూడా చేస్తున్నారు. సినిమా సాంగ్స్లో హీరోయిన్ పక్కన హీరోలను తీసేసి తమ ఫోటోలతో ఏఐ వీడియోను చేస్తున్నారు. వీటిపై ఇటీవల పలువురు సెలబ్రిటీలు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఎందుకంటే వీళ్ల పనితనం దెబ్బకి ఏది ఒరిజినల్ వీడియో అనేది కూడా చాలామందికి అర్థం కావటం లేదు. అంతలా టెక్నాలజీని వాడేస్తున్నారు. స్పీడ్ గేమ్ అంటూ ఇలానే ఇటీవల ఒకరు బాలీవుడ్, టాలీవుడ్లోని స్టార్ సెలబ్రిటీల స్పీడ్ గేమ్ వెబ్ సిరీస్లోని పాత్రల తరహాలో తయారైనట్లు కొన్ని ఫోటోలు సృష్టించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో వీటిని ఓ వీడియో రూపంలో చేశారు. ఒకవేళ వీరంతా వైల్డ్ కార్డ్ ఎంట్రీతో స్పీడ్ గేమ్లోకి వస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి అంటూ వేసిన ఈ వీడియో కూడా బాగా వైరల్ అయింది. ఇలా రాను రాను ఈ టెక్నాలజీతో ఇంకెన్ని చూడాలో అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. నిజానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకతో చాలా సెక్టార్లో ఉద్యోగాలు పోతున్నాయి. విదేశాల్లో అయితే ఇప్పటికే మెకానిక్గా చేసే పనులు చాలా వరకు ఏఐ రీప్లేస్ చేసేసింది.